ఓం నమః శివాయ. శివ పంచాక్షరి స్తోత్రం. పరమశివుని స్తుతించు స్తోత్రాలలో శివ పంచాక్షరి స్తోత్రం చాలా ప్రత్యేకమైనది. నమఃశివాయ అను పంచాక్షరి మంత్రం యొక్క ప్రాముఖ్యతను ఈ స్తోత్రం తెలియజేస్తుంది. శంకరాచార్యులు రచించిన ఈ స్తోత్రం పరమశివుని యొక్క గొప్పతనాన్ని మరియు స్వరూపాన్ని తెలియజేస్తుంది. జనులు ఎల్లవేళలా స్తుతించదగ్గ గొప్ప స్తోత్రం ఈ శివ పంచాక్షరి స్తోత్రం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. సర్పరాజములను హారములుగా ధరించువాడు, మూడు కన్నులు కలవాడు, శరీరమంతయు భస్మమును పూసుకొనువాడు, మహేశ్వరునిగా వెలుగొందువాడు, నిత్యము ఉండువాడు, స్వచ్ఛముగా ఉండువాడు, దిక్కులే వస్త్రములుగా కలవాడు, నకార స్వరూపుడు అగు నా శివునకు నా నమస్కారం. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాద మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. మందాకిని నది యొక్క జలముచే చేయబడిన గంధము పూయబడినవాడు నందీశ్వరుడు ఇతర ప్రమదగణ నాయకులకు నాదునిగాను మందార పుష్పములు ఇతర పుష్పములతోనూ పూజింపబడువాడు అగు మకార స్వరూపుడు అగు ఆ శివునకు నా నమస్కారం. శివాయ గౌరీవాదనాబ్ధ బృంద సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. గౌరీదేవి ముఖపద్మమును సూర్యునిగా వికసింపచేయువాడు, మంగళకరుడు, దక్షుని నిరీశ్వర యజ్ఞమును నాశనం చేసినవాడు, నీలకంఠుడు, ధ్వజము జెండాగా వృషభ చిహ్నము కలవాడు, శికార స్వరూపుడు అగు ఆ శివునకు నా నమస్కారం. వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. వశిష్ఠుడు, కుంభోద్భవుడు, గౌతముడు మరియు ఆర్యులచే పూజింపబడువాడు, మునీంద్రులు దేవతలచే అర్చింపబడుచున్న శేఖరుడు, చంద్రుడు, అర్కుడు, వైశ్వనరుడు, మూడు కన్నులుగా కలవాడు, వకార స్వరూపుడు అగు ఆ శివునకు నా నమస్కారం. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. యక్ష స్వరూపమును ధరించినవాడు, జటాజూటము కలవాడు, పినాకము అనబడు విల్లు హస్తమునందు ధరించినవాడు, సనాతనుడు, దివ్య రూపమును ప్రకాశించు దేవుడు, దిగంబరుడు, యకార స్వరూపుడు అగు ఆ శివునకు నా నమస్కారం. పంచాక్షరమిదం పుణ్యం యః పఠే శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. పవిత్రమైన ఈ పంచాక్షరి స్తోత్రమును ఎవరైతే శివ సన్నిధి అందు భక్తితో పఠిస్తారో వారు శివలోకము పొంది శివుని వద్ద ఉందురు. ఇది శ్రీమద్ శంకరాచార్య విరచిత శ్రీ శివ పంచాక్షరి స్తోత్రం సంపూర్ణం. ఓం నమ శివాయ. ఓం తత్ సత్.